హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. 15/2/2025 ఫిబ్రవరి శనివారం చెన్నై మార్కెట్స్ యొక్క కూరగాయల టాప్ ధరలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పాల్యం 10 నుంచి 20 రూపాయలు. ఉజాల వంకాయ 5 నుంచి 10 రూపాయలు. వరి వంకాయ 5 నుంచి 10 రూపాయలు. బాటిల్ బ్రింజల్ 20 నుంచి 25 రూపాయలు. పెన్సిల్ బీన్స్ 20 నుంచి 25 రూపాయలు. చవ్వంకాయ 5 నుంచి 10 రూపాయలు. వైట్ బీన్స్ 15 నుంచి 20 రూపాయలు. బెల్ట్ చిక్కుడు 20 నుంచి 25 రూపాయలు. సన్న చిక్కుడు 15 నుంచి 20 రూపాయలు. గోరు చిక్కుడు 20 నుంచి 25 రూపాయలు. పుదీనా 50 కట్టల బస్తా 150 రూపాయలు. కొత్తమల్లి 50 కట్టల బస్తా 80 రూపాయలు. ముల్లంగి కేజీ 5 నుంచి 10 రూపాయలు. బెండకాయ 30 నుంచి 40 రూపాయలు. ఊటీ క్యారెట్ 40 నుంచి 50, లోకల్ క్యారెట్ 20 నుంచి 30, ఊటీ బీట్రూట్ 15 నుంచి 25, లోకల్ బీట్రూట్ 15 రూపాయలు. నూకల్ 10 నుంచి 18 రూపాయలు. పాత అల్లం 20 నుంచి 30, కొత్త అల్లం 30 నుంచి 50 రూపాయలు. పల్లకాయలు కేజీ 15 నుంచి 20 రూపాయలు. పంప్కిన్ కేజీ 15 నుంచి 8 రూపాయలు. బూడిద గుమ్మడికాయ కేజీ 5 రూపాయలు. జుకినీ గుమ్మడికాయ కేజీ 10 నుంచి 15 రూపాయలు. పొటాటో కేజీ 15 నుంచి 22 రూపాయలు. స్వీట్ పొటాటో 10 నుంచి 20 రూపాయలు. అలసందకాయలు కేజీ 20 నుంచి 28 రూపాయలు. చెమ్మగడ్డ కేజీ 10 నుంచి 18 రూపాయలు. మునక్కాయ కేజీ 60 నుంచి 120 రూపాయలు. పచ్చిమిర్చి కేజీ 30 నుంచి 35 రూపాయలు. కాలీఫ్లవర్ 8 పువ్వుల బస్తా 100 నుంచి 140 రూపాయలు. బ్రోకలీ 20 నుంచి 25 రూపాయలు. టెంకాయ కేజీ 20 నుంచి 35. క్యాప్సికమ్ కేజీ 20 నుంచి 25 రూపాయలు. బజ్జి మిర్చి కేజీ 30 నుంచి 40 రూపాయలు. పచ్చి చెనిక్కాయ కేజీ 50 నుంచి 60 రూపాయలు. రెడ్ క్యాబేజ్ 10 నుంచి 15 రూపాయలు. క్యాబేజ్ 65 కేజీల బస్తా 200 నుంచి 350 రూపాయలు. టొమాటో చెర్రీ 50 నుంచి 70 రూపాయలు. దోసకాయ కేజీ 15 నుంచి 20 రూపాయలు.
బేబీ సొరకాయ కేజీ 10 నుంచి 18 రూపాయలు. ముళ్ళు కాకర కేజీ 20 నుంచి 25 రూపాయలు. పన్నీరు కాకర కేజీ 25 నుంచి 30 రూపాయలు. బీరకాయ కేజీ 20 నుంచి 30 రూపాయలు. ఇక స్వీట్ కార్న్ అయితే 10 నుంచి 15 రూపాయలండి. 15 కిలోల బాక్స్ టమాటా 250, 30 కిలోల బాక్స్ 500 పలికాయి. గమనిక: చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి 11 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే మనకి ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. తర్వాత స్వల్పంగా మారే అవకాశాలు ఉన్నాయండి. ఇది వీక్షకులందరూ గమనించవలసిందిగా కోరుతున్నామండి. అదేవిధంగా ఇంతవరకు మన ESK రైతు సామ్రాజ్యాన్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ఇలాంటి వ్యవసాయతో సంబంధిత రిపోర్ట్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. అదేవిధంగా మీరు కూడా 10 మందికి తెలిసేలా మీ వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేసి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, ధన్యవాదాలు. జై హింద్.